ఇది బొగత ఎంట్రింగ్ అండి. బొగత వచ్చాను కొత్తగా చూడటానికి. నేను ఈరోజే వచ్చానండి. లోనకి వెళ్తున్నాను బొగతాలోకి, జలపాతం దగ్గరికి. ఇక్కడ ఒకటి వ్యాన్ ఉంది. ఇది బొగత లోనకి వచ్చాక ఎంట్రింగ్లోనండి. ఇది వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడే చూడబోతున్నారు మీరు బొగత జలపాతం. నేను కొత్తగా వెళ్తున్నాను చూడటానికి. ఇదేంటో పెద్దది బిల్డింగ్ కట్టినట్టు ఉన్నారు. ఇది జింకలు ఉన్నాయి ఇక్కడ. జింకలు ఉన్నాయని జాగ్రత్తగా పెట్టారు. చాలామంది ఉన్నట్టున్నారు ఎక్కడెక్కడో. బొగత జలపాతం దగ్గరకు వచ్చానండి నేను ఇప్పుడే. చాలా బాగుందండి ఈ లొకేషన్, ప్లేస్ అంతా చాలా చక్కగా అందంగా బాగుందండి. చూడండి, చాలా అందంగా ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. నాకు చాలా నచ్చిందండి ఇలాంటి సంఘటన. ఇదే ఫస్ట్ టైం చూడటం నేను. చాలా అందంగా ఉందండి బొగత జలపాతం. ఆహా, ఎంత జలం! ఎక్కడో వర్షం పడి ఇదంతా వాటర్ మూవ్ అవుతున్నాయి. కొండల మీద నుంచి పాక్కుంటూ వచ్చి పోస్తున్నాయండి. చూడండి ఒకసారి. చాలా బాగుందండి జలపాతం, చాలా చక్కగా ఉంది.